తీసుకెళ్లి రాజమహేంద్రవరంలో మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని, సిబిఐని, ఎలక్షన్ కమిషన్ని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా దొంగ ఓట్లు సంపాదించి మరి దేశానికి మరి మెజారిటీ తెచ్చుకుని బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తున్నాడు. ఆయన చాలా క్లియర్గా వాళ్ళు తీసుకెళ్లి సుప్రీంకోర్టు జడ్జి ముందు నిలబడితే ఏమంటే వీళ్ళు చచ్చిపోయారా బతుకున్నారా మీరే చెప్పండి అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయాడు, ఏంటి బతికి ఉన్న వాళ్ళ పేర్లు చచ్చిపోయారంటే ఎలా రాశారు అని చెప్పి. అలాగే డోర్ నెంబర్ లేకుండా జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు యాభై ఓట్లు అరవై ఓట్లు అంటే జీరో డోర్ నెంబర్ అంటే డోర్ నెంబర్ లేకుండా ఒకే ఇంట్లో యాభై మంది అరవై మంది ఎలా ఉంటారు? ఆ రకంగా చేయటం జరిగింది. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి మ్యానిపులేషను. దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే సిబిఐ కానివ్వండి, ఎలా అయితే తొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మ్యానిపులేట్ చేస్తాడనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశవ్యాప్తంగా యాజిటేషన్ చేస్తారు, ర్యాలీలు చేస్తారు. ఈవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్లో పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు. మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనం వచ్చి ఉండరు. ఆ ర్యాలీ మనం వీడియోలో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు. అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓటు చోరీ చేసి గద్దెకెక్కాడు, ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్లో మరి కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలాగ దిగిపోవాలి, ఎందుకంటే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి. ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి. అదేవిధంగా అద్వానీని, మురళీ మనోహర్ జోషిని వీళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించాడు ఈ నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్లో మర్యాదగా ఒక దండం పెట్టి, నేను ముసలోడిని అయిపోయాను, నాకు ఇంక నాయకత్వాలు రాజకీయాలు వద్దని ఒక దండం పెట్టి ఇతను ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి. కానీ ఇతనికి పదవీకాంక్ష ఎక్కువ, బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు. తిరిగి ఏం సాధించాడు? ఈవేళ అమెరికాతోటి వైరం, పాకిస్తాన్ తోటి వైరం, చైనా తోటి వైరం, రష్యా నా మిత్రుడు రష్యాతో వెళ్ళి నేను కలుస్తున్నాను అన్నాడు. మన రష్యా పుతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు. అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు, చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు. అసలు మనకి ఏదో ఇతను ఎర్రకోట మీద నుంచి గంభీరంగా మేకపోతు గంభీరంగా ఉపన్యాసం చెప్తాడు. అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే ఎలా చేస్తే, కేవలం పాకిస్తాన్ కాదు, అమెరికా ఇంటర్కి ముక్కలు బీగలు, రష్యా ఇంటర్కి ముక్కలు బీగలు, చైనా ఇంటర్కి ముక్కలు బీగలు, వీళ్ళందరూ కూడా గుమిగూడి మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియని పరిస్థితి. ఈవేళ నీ వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవం వాల్యూ అంతా పోయింది. ఇవాళ మనం బిక్కు బిక్కుమంటూ భారతదేశంలో మనం బతుకుతున్నాం. అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబు అనేలాగా నువ్వు ఈవేళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ చేసావు. ఈవేళ యాభై ఐదు లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళందరూ బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీకు వయసు అయిపోయింది డెబ్బై ఐదు, మరి ఇంకా ఫర్దర్గా నువ్వు ఉంటే ఇంకా మతి భ్రమించి నువ్వేం చేస్తావు నీకే తెలీదు. నువ్వు దయించి మీరు గద్దె దిగండి, వయసు అయిపోయింది, గద్దె దిగండి అని చెప్పి ఈవేళ మనం యాజిటేషన్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఓటు చోరు గద్దె దిగు అని చెప్పి, ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you very much.